శాశ్వత నిర్మాణాలకు సన్నాహం. విలువైన ప్రభుత్వ భూములపై కూటమి నాయకులు కన్నేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడే సద్వినియోగపరుచుకోవాలనుకుంటూ నిర్మాణాలకు సాహసిస్తున్నారు. ఆచంట మండలం వల్లూరు గ్రామంలో విలువైన ప్రభుత్వ భూమిని స్థానికంగా ఉంటున్న టిడిపి నాయకులు చెరబట్టిన ఉదంతమే ఇందుకు నిదర్శనం. తమ భూమి చెంతనే సర్కారు వారి ప్రభుత్వ స్థలం, దానికి ఆనుకుని టిడిపి నాయకులకు కొంత భూమి ఉంది. దాని చెంతనే వల్లూరు టు గుమ్మలూరు మెయిన్ రోడ్డును ఆనుకుని సుమారు 50 లక్షల విలువ చేసే ప్రభుత్వానికి చెందిన ఈ స్థలంపై ఎన్నాళ్ల నుంచో కన్నేసిన కొంతమంది నాయకులు తమ పార్టీ అధికారంలోకి రావడంతో అవకాశంగా మార్చుకున్నారు. అధికారుల అండా, పార్టీ పెద్దల సహకారంతో తమకున్న భూమిలో పోరంబోకు స్థలాన్ని కలిపేసుకున్నారు. అంతటితో ఆగకుండా ఆక్రమించిన స్థలంలో నిర్మాణాలు చేపడుతున్న దృశ్యం స్థలంలో శాశ్వత కట్టడాలకు సన్నాహాలు చేపట్టారు. గ్రామస్తుల ఫిర్యాదు. టిడిపి నాయకులు వ్యవహారంపై గ్రామస్తులు కొంతమంది తప్పుబట్టారు. ఆక్రమణపై సమగ్ర దర్యాప్తు చేపట్టి విలువైన ప్రభుత్వ భూమిని కాపాడాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు స్థానిక విలేకరులతో మాట్లాడారు. 50 లక్షల విలువ చేసి 5 సెంట్ల స్థలాన్ని టిడిపి నాయకులు ఆక్రమించుకున్న వైనంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
నమస్తే అండి. మాది వెస్ట్ గోదావరి ఆచంట మండలం, ఆచంట నియోజకవర్గం, వల్లూరు గ్రామ పంచాయతీ. నా పేరు కేతా శ్రీనివాసరావు సన్నాపు మందులు. నేను ఒకప్పుడు వల్లూరులో టైలర్నండి. వల్లూరులో అనువనువు కూడా నాకు అన్నీ తెలుసండి. అయితే ఇప్పుడు ఇక్కడ మాట్లాడే సబ్జెక్ట్ ఏంటంటే, భూ కబ్జాదారులు అనేటువంటి కొంత కొత్త కోణం ఒకటి వచ్చింది మా వల్లూరులో. గతంలో ఈ భూ కబ్జా సైట్ మీద ఆల్రెడీ నేను వైసీపీ ప్రభుత్వంలో పలుసార్లు కలెక్టర్ ఆఫీస్ తిరగ్గా, రాజుగారి ద్వారాగా ఏదో విధంగా మొత్తం మీద దాన్ని బ్రేక్ ఇచ్చామండి. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పెద్ద నాయకులు అండదండలు చూసుకునో, లేకపోతే ఊళ్ళో ఉన్నటువంటి కొంతమంది టిడిపి నాయకులు అండ చూసుకునో, లేదా వీళ్ళేం చేస్తారులే అని ఒక గర్వమో తెలియదు, కానీ పోడూరు మండలం పొద్దుపరు పంచాయతీ మాజీ సర్పంచ్ గెద్దాడ భవానీ ప్రసాద్ అనే వ్యక్తి వల్లూరు టిడిపి నాయకులతోటి అలాగే కొంతమంది కుల నాయకులతోటి సావాసం చేస్తూ పెద్ద పెద్ద వారితోటి ఉంటూ మా వల్లూరు గతంలో ఒకప్పటి ఈశ్వర థియేటర్ అది కొన్నాళ్ళు రన్ అయిందండి. రన్ అయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు మార్కెట్ చేశారండి. ఈ ప్రసాద్ అనే వ్యక్తి ఇంచుమించు ఒక నలుగురిని పోజేసి ఆ థియేటర్ కొన్నారండి 2009లో ఎప్పుడో. అంతా బాగానే జరిగింది. అయితే ఆ సైటు 40 సెంట్లండి. ఆ 40 సెంట్లకి ఆనుకుని దక్షిణ భాగం వాళ్ళు కొన్నది దానికి మేము ఎప్పుడు అడ్డులేమండి. దాంట్లో దారి కూడా ఇందులో నుంచి వెళ్తారండి. ఎవరైనా వెళ్ళొచ్చు. ఆ పోరంబోక్ అనే దాంట్లో 10 మంది నడవచ్చు, ఏదన్నా చిన్న చిన్న ఏం చేసుకోవచ్చు. కానీ శాశ్వతమైన కట్టడాలు కట్టకూడదనేది ఒక నియమం ఉందండి. ఎందుకంటే వీళ్ళు కొన్నది కాదు. వీళ్ళు ఏమంటారంటే మాట్లాడితే మేము కొన్నాం, ఇక్కడతోటి కొలత కొలిచి ఇచ్చారు మాకు అంటారు. గవర్నమెంట్ అంత తింగర పనులు చేయదు కదండి. ఊళ్ళో నాయకులు ఉన్నారు, లేదంటే పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. ఆల్రెడీ మేము కంప్లైంట్ చేసి ఉన్నాం, అది ఆల్రెడీ బ్రేక్ అయ్యింది ఏమండి. అయినా మళ్ళీ కొత్తగా ఇవాళకప్పుడే అంటే ఇవాళ డేటు 5/4/2025 అంటే ఒక వారం రోజుల ముందు, సారీ ఐదే కదా, 5/5/2025 ఈనాటికి వారం రోజుల ముందు మేము ఆల్రెడీ సెక్రటరీ గారికి చెప్పుకున్నామండి.
5 5.
అలాగే పంచాయతీ సర్పంచ్ గారికి కూడా చెప్పి ఉన్నామండి. వాళ్ళు శంకుస్థాపన చేసిన వెంటనే మేము ఊళ్ళో లోకల్ సెక్రటరీ గారికి చెప్పామండి. ఆయన చెప్తే అబ్బాయి నేను వెంటలేదు కొలతలు పెట్టించేస్తాను, నేను ఆఫ్ చేయించేస్తాను, మీరు కంగారు పడకండి అని అన్నారండి. అయితే ఇప్పటి వరకు మాకు ఏం సమాధానం లేదు. నేను ఆదివారం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. సరే ఆదివారం గవర్నమెంట్ ఆఫీసులు ఫోన్ ఎత్తరు సహజమే. అయితే వచ్చిన తర్వాత అడుగుదామంటే మా సర్పంచ్ గారు కూడా నేను చెప్పిస్తాను కంగారు పడకండి అంటున్నారు. కానీ ఏ విషయం తేలట్లేదండి. వాళ్ళేమో వర్క్ చేస్తున్నారు, ఐరన్ దింపారు, కంకర దింపారు. కంకర ఏమో ఆశ్రమంలో దింపారు, ఐరన్ ఏమో సొంత సైడ్లో దింపారు. దానికి ఇబ్బంది ఏమీ లేదు. అదైతే కట్టడం కరెక్ట్ కాదండి. నేను ఎంఆర్ఓని కలుస్తానండి, తర్వాత అలాగే జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాను. నేను చెప్పేది ఏంటంటే అది గవర్నమెంట్ సైట్, ఆ సైట్లో కట్టడాలు పనిచేయదు, కట్టకూడదు, అది నేరం రెవెన్యూ ప్రకారం. అందుకని ఆ సైట్ని మన పంచాయతీ, గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయాలని నేను కోరుతూ, అలాగే నాతో పాటు చాలామంది ప్రజలందరూ కూడా అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని అంటున్నారు. అయితే నేను ముందుగా వచ్చి దీని విషయంతో మాట్లాడుతున్నాను. భవానీ ప్రసాద్ అనే మనిషి మాత్రం చాలా ప్రమాదకరమైన మనిషి అండి. నమ్మినోడిని మోసం చేస్తాడండి. అటువంటి వ్యక్తితోటి మా నాయకులు, మా వల్లూరులో నాయకులు కూడా సావాసం చేస్తూ ఈ భూ కబ్జాలకు తయారవుతున్నారండి. మరి దీన్ని ఆఫ్ చేయాలని కోరుతూ నేను ఇంతటితోటి ఈ విషయం 10 మందికి తెలిసేలాగా మీడియా కూడా ఇవ్వడం జరిగిందండి వాయిస్. సరే, మరి తదుపరి విషయం నేను అధికారులని కలుస్తానండి. రేపు సోమవారం కూడా నేను మన భీమవరం కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్తానండి. మరి మా పెద్ద మాజీ మంత్రివర్యులు పితాని గారికి కూడా ఈ విషయం ఇంత ముందోసారి అక్కడ సిట్టింగ్ పెట్టారని నన్ను తీసుకెళ్ళి ఆ విషయంలో కూడా నేను చెప్పానండి. నేను అక్కడైతే కరెక్ట్గా కుదరదని 2022 ఎప్పుడు జరిగిందండి ఇది. అయితే ఆయన ఏమన్నారంటే ఇంకా అలాంటి ఏం గొడవలు పడకండి ఇంక దాని జోలికి వెళ్ళకుండా అని ఇద్దరికి చెప్పారండి. మళ్ళీ ఎలా ఇక్కడ ఏంటంటే తాళం శ్రీని అని ఒక ఆయన ఉన్నారండి, మా మాజీ కాదండి, ప్రజెంట్ మండల వైస్ చైర్మన్ అండి. మరి ఆయన అండదండలు ఉన్నాయో లేదా ప్రసాద్ వీళ్ళందరినీ మొబిలైజ్ చేసి చేస్తున్నారో మొత్తం మీద తెలియదు కానండి, ఇది మాత్రం చాలా దారుణం అండి. నేను ఈ విషయం అయితే ఊరుకోను సార్.
అది ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామం కాకపోతున్నాను. ఆ వల్లూరు గ్రామంలో భూ కబ్జాలు అధికంగా అయిందంటే గత 5 సంవత్సరాలుగాను. అంటే ఇక్కడ ఈ పంచాయతీ మేజర్ పంచాయతీ అండి. ఇది. ఈ మేజర్ పంచాయతీ ఆనుకుని ఒక 10-15 పంచాయతీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ వల్లూరు గ్రామానికి తలమునకం అన్నమాట. ఇక్కడ భూముల రేట్లు అధికంగా ఉండటం వల్ల కబ్జాదారులు కొంచెం ఈ భూముల కన్నేయటం జరిగింది. కన్నేసి ఎక్కడ పడితే అక్కడ షాపులు కట్టేయటం, పంచాయతీ స్థలాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆక్రమించుకోవడం, షాపులు కట్టడం, ఆ షాపులు మళ్ళీ తిరిగి అద్దెలకి ఇవ్వటం, లేకుంటే అమ్మేసుకోవడం జరుగుతున్నాయండి. ఈ రీసెంట్గా ఈ మధ్య ఒక షాపు, చిన్న షాపు కట్టి అతడు 6 లక్షలకు అమ్మటం పెడతాం జరిగింది, బేరం పెడతాం జరిగింది. దీనివల్ల పంచాయతీ ఆదాయానికి గండి పడతాం జరుగుతుందండి. ఈ పంచాయతీలో మేజర్ పంచాయతీ అవటం వల్ల నాయకులు కూడా అంతగాని ఇక్కడ సౌమ్యులండి. ఎవరు కూడా ఎందుకులే అన్న విధానంలో ఉంటారు. ఇక్కడ ఆల్ పార్టీ నాయకులందరూ కూడా కలిసే ఉంటారు. ఇక్కడ ఎవరు కూడా ఈ భేదాలు ఏమి ఉండవు. ఉండని దాన్ని బట్టి కబ్జాదారులు ఏమంటారంటే ఇందులో కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం పక్కా ఊరు నాయకుల్ని వీళ్ళు పెట్టుకుని వాళ్ళతో పాటు వచ్చి ఈ కబ్జాలు చేయడం జరుగుతుంది. రీసెంట్గా వల్లూరు నుండి గుమ్ములూరు వెళ్ళే రహదారి ప్రక్కనే పంచాయతీ పౌరంపోకు స్థలం ఒక 4 సెంట్లు ఉందండి. దాని పక్కనే ఈ కబ్జాదారులు ఏం చేయాలంటే ఒక 40 సెంట్లు కొనుక్కోవడం జరిగింది. ఈ 40 సెంట్లకి దీనికి జతపరుచుకుని ఈ 4 సెంట్లు కూడా అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని నలుగురు 4 షాపులు కాడికి విభజించుకుని షాపులు కట్టడానికి ఇసుక ప్రయత్నాలు 2022లో చేయడం జరిగిందండి. అప్పుడు వైసీపీ ఉన్న సమయంలో గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ రంగనాథరాజు గారిని కలవటం జరిగింది. రంగనాథరాజు గారు ఏంటంటే అప్పుడు పంచాయతీ ఆస్తులు పంచాయతీలకు ఉండాలి, ఎటువంటి కబ్జాలు జరగడానికి వీల్లేదని చెప్పి ఆ మంత్రి ఆ యొక్క మాజీ ఎమ్మెల్యే గారు వాటిని ఆపడం జరిగింది. అయితే అప్పటి నుంచి నేటి వరకు కూడా అలాగే ఆగిపోయి ఉన్నాయి సార్ అయ్యి. అయితే ఈ మధ్య ఈ కూటమి ప్రభుత్వం రావడంతో అందులో కొంతమంది నాయకులు ఏం చేశారంటే ఆ యొక్క స్థలాన్ని మళ్ళీ రీమోడల్ చేసి దాన్ని అంతా బాగు చేసి శంకుస్థాపన చేసి కట్టడానికి షాపులు కట్టడానికి సిద్ధపడుతున్నారండి. సదరు విషయం గ్రామ పంచాయతీ వారి దృష్టికి సర్పంచ్ గారు ప్లస్ మన సెక్రటరీ గారి దృష్టి మీద తీసుకెళ్ళడం జరిగిందండి. వారు కూడా వారి ప్రయత్నాలు చేసి వారు కౌరంపి వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తున్నారు. అయినా వీళ్ళు వాళ్ళని లెక్క చేయకోకుండా అంటే ఏ విషయం తెలియని పీతాని గారిని వాడుకుంటున్నారండి. స్థానిక ఎమ్మెల్యే గారిని వీళ్ళు వాడుకుంటున్నారు. అయితే ఆయనకి తెలిసి ఇలాంటివి ఆయన చేస్తారని మేము అనుకోవట్లేదు. ఆయన కూడా ఇలాంటి వాటికి సహకరించరు కూడా. ఆయన పేరు వాడుకునే వీళ్ళు ఏం చెప్తారంటే ఎమ్మెల్యే గారు మమ్మల్ని కట్టుకోమన్నారు, మేము కట్టుకున్నామని. ఇలా ప్రభుత్వ భూములు ఎమ్మెల్యే గారు ఎందుకు కట్టుకోమంటారండి? ఆయన అలా చేయరు అని మేము గ్రామంతా నమ్ముతుంది. కానీ గ్రామస్తులుగా మేము పంచాయతీ ఆదాయం గండి కొడుతున్నారు కాబట్టి షాపులు కట్టుకుని లక్షలాది వేల కోట్లాది రూపాయలకు టర్న్ ఓవర్ కూడా జరుగుతుందండి భూముల మీద ఇక్కడ. అంటే ఈ స్థలం కబ్జా చేసుకుని ఇలా షాపులు కట్టుకుని ఇలా లబ్ధి పొందుకోవడానికి చూస్తున్నారండి. కనుక దీని మీద మేము కూడా కలెక్టర్ వారికి తర్వాత స్థానిక అధికారులు అందరూ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంత కూడా మాకు ఇక్కడ గ్రామం న్యాయం జరగకపోతే మేము లోకాయుక్తలు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామండి. లోకాయుక్తలు ఖచ్చితంగా వేస్తాం. ఆ అక్రమ రిజిస్ట్రేషన్ కంపల్సరిగా మేము రద్దు చేయించడం జరుగుతుందండి. ఈ పంచాయతీ ఆస్తులు పంచాయతీకి ఉండాలి. ఈ పంచాయతీ ఆస్తులు పంచాయతీకి లేకపోతే రాబోయే తరాలకి ఏమీ ఉండవండి. ఈ విషయంగా అధికారులందరూ దయచేసి మా వల్లూరు గ్రామం దృష్టి పెట్టి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసి ఈ కబ్జాలు ఇక్కడ.